శ్రీ పరాభవనామ సంవత్సరంలో మీ రాశికి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఎలా ఉండబోతున్నాయి? ఉద్యోగం, వ్యాపారం, గౌరవం, పూర్తి రాశి ఫలితాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియో లైక్ చేసి చూడగలరు. మేషరాశి రెండు వేల ఇరవై ఆరు మేషరాశి వారికి నిర్ణయాత్మక సంవత్సరం. ఈ సంవత్సరం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీ మీద బాధ్యతలు పెరుగుతాయి. అయితే మధ్య భాగం తర్వాత మీ శ్రమకు గుర్తింపు వస్తుంది. ఆర్థికంగా ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యం విషయంలో నిద్ర, ఆహారం జాగ్రత్తగా ఉండాలి. సూచన: ఆవేశాన్ని తగ్గించుకుంటే అదృష్టం మీ వైపు తిరుగుతుంది. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగుగా ఉండబోతోంది. ఇక వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు స్థిరత్వం తీసుకొచ్చే సంవత్సరం. డబ్బు నెమ్మదిగా వస్తుంది. కుటుంబంలో సుఖశాంతులు పెరుగుతాయి. పాత సమస్యలు ఒక్కొక్కటిగా తగ్గుతాయి. ఉద్యోగం లేదా వ్యాపారంలో భద్రత భావం పెరుగుతుంది. ప్రేమ జీవితం మెరుగుపడుతుంది. సూచన: ఓర్పే మీకు పెద్ద బలం. ఇక వృషభ రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం నాలుగుగా ఉండబోతోంది. మిథున రాశి. ఇక ఈ సంవత్సరం మిథున రాశి వారికి మార్పుల కాలం. ఉద్యోగ మార్పులు ఆలోచనలు వస్తాయి. కొత్త అవకాశాలు కనిపిస్తాయి. స్నేహితుల ద్వారా లాభం ఉంటుంది. కానీ మాటల వల్ల చిన్న సమస్యలు రావచ్చు. ఆలోచించి మాట్లాడాలి. సూచన: అవసరం లేని వివాదాలకు దూరంగా ఉండండి. మిథున రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడు. కర్కాటక రాశి రెండు వేల ఇరవై ఆరు కర్కాటక రాశి వారికి భావోద్వేగ పరీక్షల సంవత్సరం. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. మనసు ఎక్కువగా అలసిపోతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. సంవత్సరం చివరికి మనసుకు ప్రశాంతత వస్తుంది. ఆధ్యాత్మిక ఆలోచనలు పెరుగుతాయి. సూచన: మీ మీద నమ్మకం కోల్పోకండి. కర్కాటక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఏడు. సింహరాశి రెండు వేల ఇరవై ఆరు సింహరాశి వారికి పేరు ప్రతిష్ట ఇచ్చే సంవత్సరం. నాయకత్వ అవకాశాలు వస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. పని విషయంలో ఎదుగుదల ఉంటుంది. అయితే అహంకారం వల్ల సంబంధాల్లో దూరం వచ్చే అవకాశం ఉంటుంది. సూచన: వినయం ఉంటే విజయం వరిస్తుంది. సింహరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఏడు.
కన్యా రాశి. ఈ సంవత్సరం కన్యా రాశి వారికి కొత్త జీవితం లాంటిది. గతంలో ఎదురైన కష్టాలు ఇప్పుడే తగ్గడం మొదలవుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉద్యోగంలో స్థిరత్వం వస్తుంది. డబ్బు విషయంలో ఊరట కలుగుతుంది. సూచన: అతి ఆలోచన మానితే జీవితం సులభమవుతుంది. కన్యా రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం మూడు. తులారాశి. రెండు వేల ఇరవై ఆరు తులారాశి వారికి సమతుల్యత నేర్పే సంవత్సరం. సంబంధాల్లో స్పష్టత వస్తుంది. కొత్త ఒప్పందాలు లేదా అవకాశాలు ఉంటాయి. డబ్బు వస్తుంది, కానీ ఖర్చు కూడా ఉంటుంది. నిర్ణయాల్లో ఆలస్యం చేయకూడదు. సూచన: ఒక నిర్ణయం తీసుకుని నిలబడండి. తులారాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం మూడు. వృశ్చిక రాశి. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి అంతర్గత మార్పుల కాలం. అనుకోని అవకాశాలు వస్తాయి. శత్రువులపై పైచేయి సాధిస్తారు. ప్రేమలో లోతైన బంధం ఏర్పడుతుంది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. సూచన: అనుమానాలను నియంత్రించండి. వృశ్చిక రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం ఆరు. ధనుస్సు రాశి. రెండు వేల ఇరవై ఆరు ధనుస్సు రాశి వారికి విస్తరణ సంవత్సరం. విదేశీ అవకాశాలు లేదా దూర ప్రయాణ సూచనలు. విద్య, శిక్షణలో విజయం. కుటుంబం నుంచి సహకారం ఉంటుంది. సూచన: ఒక లక్ష్యంపై దృష్టి పెట్టండి. ధనుస్సు రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఐదు, అవమానం ఆరు. మకర రాశి. ఈ సంవత్సరం మకర రాశి వారికి శ్రమ ఎక్కువ, ఫలితం పెద్దది. పని ఒత్తిడి పెరుగుతుంది. కానీ సంవత్సరం చివరికి స్థిరమైన విజయం అందుతుంది. ఆస్తి లేదా భూమి సంబంధిత లాభాలు ఉండొచ్చు. సూచన: ఆరోగ్యాన్ని తక్కువగా చూడకండి. మకర రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం రెండు. కుంభరాశి. రెండు వేల ఇరవై ఆరు కుంభరాశి వారికి కొత్త దారులు చూపించే సంవత్సరం. కొత్త ఆలోచనలు, కొత్త పనులు మొదలవుతాయి. టెక్నాలజీ లేదా క్రియేటివ్ రంగాల్లో లాభం. స్నేహవర్గం పెరుగుతుంది. సూచన: వాస్తవికంగా ఆలోచించండి. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం రెండు. మీనరాశి. ఈ సంవత్సరం మీనరాశి వారికి మనశ్శాంతి ఇచ్చే కాలం. పాత బాధలు తగ్గుతాయి. ఆధ్యాత్మికత వైపు ఆసక్తి పెరుగుతుంది. సేవా కార్యక్రమాల వల్ల పేరు వస్తుంది. డబ్బు విషయంలో జాగ్రత్త అవసరం. సూచన: ఇతరుల మాటలకు ఎక్కువ ప్రభావితం కావద్దు. మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఏడు, అవమానం రెండు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.